ప్రస్తుతం చలి తీవ్రత అధికంగా ఉన్న నేపథ్యంలో వృద్ధులు, చిన్నపిల్లలు చలి ప్రభావానికి గురికాకుండా అవసరమైన జాగ్రత్తలు పాటించాలని సీనియర్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ అన్నారు. కర్నూలు నగరంలోని గాయత్రి ఎస్టేట్లో ఉన్న శ్రీ గురుదత్త పాలిక్లినిక్లో చలి తీవ్రత నుంచి రక్షణ కోసం పేద వృద్ధులకు ఆయన స్వెటర్లు, మంకీ క్యాప్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీనియర్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ తన సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా వృద్ధులకు స్వెటర్లు, మంకీ క్యాప్లను పంపిణీ చేసినట్లు వివరించారు. గతంలో చలి తీవ్రత నుంచి రక్షణ కోసం దుప్పట్లను పంపిణీ చేయడం జరిగిందని, త్వరలోనే వాటిని కూడా పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటామని వివరించారు. ముఖ్యంగా చలి తీవ్రత తర్వాత బయటికి రావాలని, అత్యవసరమైతే చలి నుంచి రక్షణ కోసం స్వెటర్లు, మంకీ క్యాపులు ధరించాలని ఆయన సూచించారు. చలి
స్థానిక గురుదత్త పాలిక్లినిక్లో, అంటే మా క్లినిక్లో గాయత్రి ఎస్టేట్లో నిరుపేద వృద్ధులకు ఈ చలికాలంలో చలి తీవ్రత నుంచి కాపాడుకోవడానికి ఉడతాభక్తిగా ఈ స్వెటర్లు, మంకీ క్యాప్స్ మేము చేసే రొటీన్ సామాజిక సేవలో భాగంగా వారికి అందజేయడం జరిగింది. దీనివల్ల ఒక మెసేజ్ ఏమంటే, ఈ చలికాలంలో వృద్ధులు ముఖ్యంగా డయాబెటీస్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, మరీ ఓల్డ్ ఏజ్లో ఉండేవాళ్ళు, మరీ చిన్నపిల్లలు చలికి ఎక్స్పోజ్ కాకపోవడం మంచిది. కాబట్టి వాళ్ళు ఉదయం 10, 10:30 తర్వాతనే బయటికి రావాలి. ఈ లోపల చలికి పోవాల్సి వస్తే ఈ స్వెటర్లు అవి మంకీ క్యాప్స్ వాడుకోవాలని, చలికి ఎక్స్పోజ్ కాకూడదని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా చలి తీవ్రత ఎక్కువైనప్పుడు ఈ తెల్లవారుజామున most of the times heart attacks కూడా వస్తుంటాయి. కాబట్టి వాళ్ళు వెచ్చగా ఉండడానికి సాధ్యమైనంత వరకు ట్రై చేయాలి. ఈ ఎక్స్పోజ్ కావడం వల్ల ఒక్కోసారి వ్యాసో కన్స్ట్రిక్షన్ అంటారు, అంటే రక్తనాళాలు సంకోచం చెంది ఆ ప్రాంతానికి రక్తం సప్లై తగ్గిపోయి ఈ నల్లగా ఏళ్ళు మారిపోవడము, కాలి ఏళ్ళు, చేతి ఏళ్ళు నల్లగా మారిపోవడము, ఒక్కోసారి ఈవెన్ గ్యాంగ్రీను, నెక్రోసిస్ కూడా రావచ్చు, ఏళ్ళు కూడా తీసేయాల్సిన పరిస్థితి రావచ్చు. కాబట్టి ఆ జాగ్రత్త కూడా వాళ్ళు తీసుకోవాలని. తర్వాత చలికి ముఖ్యంగా స్కిన్ బాగా డ్రై అయిపోతుంది, అంటే చర్మం బాగా డ్రై అయిపోతున్నది. వీళ్ళు వేప నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ లేదా వెన్న కానీ కాళ్లకు చేతులకు అట్లా బాగా ఒంటికి పట్టించుకోవాలి చలికి. ఎందుకంటే ఆ చర్మం కూడా చీలడం వలన మళ్ళీ పుండ్లు కావడము, గీరుకుంటే పుండ్లు కావడము, ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఈ రకంగా సామాజిక సేవల్లో భాగంగా నేను చేయడం జరుగుతూ ఉంది. కానీ మరి కొంతమంది మోటివేట్ అయ్యి, ఇన్స్పైర్ అయ్యి ఈ కార్యక్రమాలను మరి ఇంకా కొంతమంది కూడా నిర్వహించాలని, ఈ రకంగా సమాజంలో ఉన్న నిరుపేదల పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని నేను మరి మరీ సమాజంలో ఉండే ఆ పెద్దలందరినీ నేను మరొకసారి విన్నవించుకుంటున్నాను. సో ఈ కార్యక్రమాలు మేము చాలా కాలంగా చేస్తున్నాము. మరిన్ని మరిన్ని కూడా చేయాలని, దానికి తగినంత మాకు ధైర్యాన్ని, ఈ ఇష్టాన్ని, ప్రోత్సాహాన్ని ఆ దైవం ఇవ్వాలని కోరుకుంటున్నాను.